করছে এইভাবে।
চুপ করে থাকবে ভারত, চুপ করে থাকবে?
ভারতের ভারতবর্ষর জনগণের যে দাবি, সেইগুলোকে না মিটিয়ে পাকিস্তান ধ্বংস হওয়া।
আমরা অন্যায়ের পক্ষে, আমরা অত্যাচারের পক্ষে। পাকিস্তানের গরিব মানুষদের যেভাবে মারা, পাকিস্তানের গরিব মানুষদের যেভাবে মারা হবে, আপনার কে ভারতের জন্য কষ্ট হচ্ছে? আমরা ভারতীয়। আপনি কোন কোন মিডিয়া থেকে এসেছেন?
మిత్రులారా, నేడు భారతదేశంలో పరిస్థితులు చూస్తుంటే శత్రు దేశంలో పాకిస్తాన్ కంటే ఎక్కువ ఈ దేశంలోనే మనకు శత్రులు ఉన్నారేమో అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే చాలామంది ఈ దేశంలో పాకిస్తాన్ జాతీయులు కావచ్చు, బంగ్లాదేశీయులు కావచ్చు, అదేవిధంగా పాకిస్తాన్ ప్రేమికులు కావచ్చు, ఇంకా మేధావుల పేరుతోటి కూడా దేశ వ్యతిరేక శక్తులు కావచ్చు, ఈరోజు ఈ దేశంలో తిష్ట వేసుకొని కూర్చొని పాకిస్తాన్కు భారతదేశానికి ఇంత తీవ్రమైనటువంటి ఘర్షణ యుద్ధ వాతావరణం ఏర్పడి యుద్ధం చేస్తూ ఉంటే ఈ దేశంలో చాలామంది కూడా యుద్ధాన్ని వ్యతిరేకిస్తూ ఉన్నారు. పాకిస్తాన్ జెండాలు తొక్కకుండా చూసుకుంటా ఉన్నారు. చాలా చోట్ల పాకిస్తాన్కు జిందాబాద్ అంటూ సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఇంత బహిరంగంగా ఈ దేశంలో పాకిస్తాన్ సపోర్ట్ చేస్తూ ఉన్నారంటే వీరి యొక్క సంఖ్య భారతదేశంలో ఎంత ఘనం పెరిగి ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి మిత్రులారా. పాకిస్తాన్ ఉగ్రవాదులు దేశం వచ్చి హిందువులను టార్గెట్ చేసి చంపితే ఆడబిడ్డల కన్నీళ్ళు చూసి రగిలిపోయిన మోడీ పాకిస్తాన్ మీద మొట్టమొదటి అస్త్రంగా సింధు జలాలను ఆపి ఆ దేశంపై యుద్ధం ప్రకటించకుండానే పాక్లో వణుకు పుట్టించే విధంగా నిర్ణయం తీసుకుంటే, ఈరోజు ఈ దేశంలో ఉన్నటువంటి వెస్ట్ బెంగాల్ సిపిఐ పార్టీ కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, ఈరోజు అదే సింధు జలాల ఒప్పంద నిర్ణయంపై ఈరోజు నిరసన చేస్తూ ఉన్నారు. పాకిస్తాన్ మద్దతుగా ర్యాలీ తీస్తూ ఉన్నారంటే బహిరంగంగా ఈ దేశంలో దేశ వ్యతిరేక శక్తులు ఏ స్థాయిలో మరి పేరుకుపోయి ఉన్నారు, ఎలాంటి నిర్ణయాలు తీసుకొని ఈరోజు దేశానికి హాని కలిగించినటువంటి చర్యలు చేపడతా ఉన్నారో మనం కల్లారా చూస్తూ ఉన్నాం. ఇంత దుర్మార్గంగా ఈరోజు భారతదేశంలో ఉన్నారంటే ఈ దేశం యొక్క పరిస్థితి భవిష్యత్తు ఏంటో అర్థం కాని విషయం. ఈరోజు శత్రు దేశమైన పాకిస్తాన్ని మట్టుబెట్టడము చిటికెల పనేమో కానీ ఈ దేశంలో అంతర్గతంగా లక్షలాదిగా పేర్కొన్నటువంటి ఈ యొక్క శత్రువులను ఏరివేయడము ప్రధానమంత్రి మోడీ గారికి ఇది భవిష్యత్తులో పెను సవాల్గా మారనుందా అనిపిస్తూ ఉంటుంది. ఈ దేశ భవిష్యత్తు ఏంటో అర్థం కాని పరిస్థితులకి వెళ్ళిపోతుంది. అంతగానో ఈ దేశంలో దేశ వ్యతిరేక శక్తులు ఉన్నారు. ఈరోజు వెస్ట్ బెంగాల్ సిపిఐ పార్టీ వాళ్ళు ర్యాలీ తీస్తూ ఉంటే మరి అక్కడ ఉండే స్థానిక భారతీయులు, దేశభక్తి గల భారతీయులు వారిని పుంగి బజాయించి అక్కడి నుంచి తరిమి కొట్టారు, పిచ్చి కుక్కల్లాగా తరిమి కొట్టారు. ఆ తర్వాత పోలీసులు రంగంలో దిగి వారందరిని అరెస్టు చేయడం జరిగింది. మిత్రులారా, ఇలాంటి దేశ ద్రోహులను ఎక్కడ ఉన్నా ఖచ్చితంగా తన్నాల్సిందే. వారికి బుద్ధి వచ్చే విధంగా మన యొక్క నిర్ణయాలు, మన యొక్క అడుగులు ఉండాల్సిందే. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.